నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, దత్తానుగ్రహం కావాలి మాకు అని కోరుకునేటటువంటి వాళ్ళు ఎవరుండరు.
నమస్తేరా.
ఖచ్చితంగా ఆయన భక్తులైనప్పుడు ఖచ్చితంగా ఆయన పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మాకు కావాలి అని అంటుంటారు. రకరకాలుగా శతమంగళ స్తోత్రం చేసేవాళ్ళు ఆ స్తోత్రాన్ని చేసుకుంటారు. ఇక పాదుకా పూజ, ప్రత్యేకించి పాదుకలు ఎలా చేసుకోవచ్చు, ఎలా పాదుకలు ఇంట్లో ఉండాలి ఇత్యాది విషయాలు ఆల్రెడీ మీరు చెప్పారు.
అవును.
అలాగే ఇంకేమైనా ఉన్నాయాక? అంటే కొంతమందికి కొన్ని మనసుకు హత్తుకుంటాయి, వీటిని ఖచ్చితంగా చేసుకుని స్వామికి దగ్గర అవ్వచ్చు అని అనుకుంటారు. ఇంకేమైనా పద్ధతులు ఉన్నాయా స్వామి అనుగ్రహం కోసం?
ఉన్నాయిరా పద్మిని. dattatreya స్వామి ఎప్పుడు కూడా చిట్టి తంత్రాలు చెప్తారు. అంటే చిన్న చిన్నవి.
చిట్టి తంత్రం.
dattatreya స్వామి విధానాలే చాలా గుప్తంగా, చాలా అంటే ఇంకా ఆయన అనుగ్రహం కావాలి అని పరితపించే వాళ్ళ కోసం ఈ చిన్న చిన్నగా చేసుకోవచ్చు అన్నమాట.
తంత్రం అంటే భయపడక్కర్లేదు, తంత్రం అంటే ప్రక్రియ అని అర్థం.
ప్రక్రియ అంతే. తంత్రం అంటే ప్రక్రియ, అదేదో అఘోరి తంత్రాలు కాదు.
<laughs> రైట్.
చిన్న ప్రక్రియ. ఈ ప్రక్రియలు చేసుకుంటే dattatreya స్వామి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. దత్త అనుగ్రహం మాకు కావాలి, మా ఇంటికి కావాలి దత్త అనుగ్రహం అనుకునే వాళ్ళు ఒక 5 గురువారాలు, ఇంకా నచ్చితే ఈ ప్రక్రియ కంటిన్యూ కూడా చేయొచ్చు. 5 గురువారాల్లో ముఖ్యంగా వాళ్ళ ఇంటి ఈశాన్యం మూల ఎక్కడొస్తుందో చూసుకోవాలి. చూసుకొని అక్కడ ప్రాంతం అంతా శుభ్రం చేసుకొని నీళ్ళు జల్లి, ఇప్పుడంటే పేడ దొరకట్లేదు కానీ దొరికితే పేడ చక్కగా అలుక్కొని వరిపిండితో ముగ్గేసుకొని, పద్మం లాంటి ముగ్గేసుకొని, పసుపు కుంకాలు కూడా వేసుకొని అక్కడ ఆవు నేతితో దీపం పెట్టాలి.
ఆ పద్మం మీద దీపం పెట్టాలి.
పద్మం మీద, ఇంటి ఈశాన్యం మూల.
మరి ఈశాన్యములు సహజంగానే దేవుడి గదులు వచ్చేస్తాయి కదా, ఆ దేవుడి గదిలోనే చేయాలి.
అవును, దేవుడి గదిలోని ఒక మూల. ఓకే, ఇంటికి ఎక్కడ ఉంటుందో అలా. కొంతమంది ఈశాన్యంలో దేవుడిని పెట్టుకోని వాళ్ళు కూడా ఉంటారు కదా తెలియక చాలా మంది.
అవునా?
అలా కూడా వాళ్ళు ఈశాన్యం మూల చూసుకొని ఇలా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఒకవేళ దేవుడు ఈశాన్యం మూలలో మీకు పూజ గది ఉంటే అలాగే పెట్టుకోండి. చేసేసి నిత్య దీపారాధన వేరు, ఇది వేరు నేను చెప్పేది.
అవునవును.
పెట్టుకొని అలాగే గురువారం రోజు ఉదయాన్నే స్నానం చేసుకొని అన్నం నైవేద్యం మధ్యాహ్నం వంట చేస్తారు కదా, గంజి వార్చి పక్కన పెట్టుకోండి.
ఓకే.
చక్కగా చిన్న మట్టి కుండ లాంటిది తీసుకోండి, దాంట్లో గంజి పోసుకోండి, ఇది స్వామికి అని పోసుకొని పక్కన పెట్టుకోండి. నిత్య దీపారాధనలో ఆ రోజు 3 పసుపు ఒత్తులతో ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. తర్వాత ఎక్కడైతే ఈశాన్యం మూల మనం అలికి పెడతామో అక్కడ గంజి నైవేద్యంగా పెట్టండి.
ఓ, దీపానికే
నైవేద్యంగా పెట్టి అక్కడ దత్త మంత్రం జపించండి. దత్త మంత్రం అత్యంత భక్తి శ్రద్ధలతో.
ఉత్త గంజి సరిపోతుందా ఇంకేమైనా దాంట్లో?
ఇంకేమి వద్దు, ఉత్త గంజితోనే. గంజి అంటే ఇష్టం స్వామికి.
అవునా?
గంజి అంటే స్వామికి ఇష్టం, అందుకే.
చాలా చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని చెప్తుంటారు.
అవును, దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. చేసి తర్వాత అక్కడ కూర్చొని మంత్ర జపం చేయాలి కూర్చొని.
ఆ మంత్రం ఏంటనేది లాస్ట్ లో చూద్దాం మనం.
ఆ మంత్రం ఏంటనేది లాస్ట్లో చూద్దాం. అక్కడ కూర్చొని దాన్ని ప్రసాదంగా సమర్పించి మీకు దత్తానుగ్రహం కావాలి అని హృదయపూర్వకంగా అనుకుంటే సంపూర్ణమైన దత్తానుగ్రహం వస్తుంది ఈ గంజి వల్ల. ఎందుకంటే స్వామికి ఇష్టం కదా, స్వామికి ఇష్టమైంది గంజి. అన్నిట్లో కొంతమంది బీరకాయ పప్పు, తోటకూర ఎలా అంటారో అందులో ఇష్టమైంది గంజి కూడా.
మళ్ళీ గంజి కూడా.
గంజి కూడా ఉంది, ఆయనకు చాలా ఇష్టం అన్నమాట. ఆయన అనుగ్రహం కావాలంటే గంజితోనే ఆయన తొందరగా ఈజీగా వశం చేసుకోవచ్చు.
రైట్ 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 రైట్.
అందుకే చిన్న ప్రక్రియ అన్నాం ఆయనే.
ఇది మధ్యాహ్నమే పెట్టాలక్క, లేకపోతే పొద్దున్నే మేము చేసేసుకుంటామండి?
అలా
పొద్దున్నే పెట్టచ్చా అంటే?
పొద్దున్నే చేసేసుకోవచ్చు చక్కగా. ఇంతే వండినా ఇంతైనా వస్తుంది కదా గంజి.
అవును అవును.
అంటే ఇప్పుడు అందరు కుక్కర్లో వండుతున్నారు, అలా కాదు, బయట వండితేనే.
అయ్యో, అసలు కుక్కర్లో వండితే గంజి ఎక్కడి నుంచి వస్తుంది? అవును.
కుక్కర్లో వండొద్దు, ఇలా వండుకొని చక్కగా గంజి వార్చి ఆ గంజిని నైవేద్యంగా సమర్పించండి. తర్వాత చెప్పాను కదా, పసుపు ఒత్తులతో దీపారాధన, నిత్య దీపారాధనలో భాగంగా చేసుకోండి. తర్వాత కూర్చొని dattatreya స్వామి ధ్యానం చేయండి. ముఖ్యంగా ముందుగా మంత్రజపానికి ముందు ధ్యానం, కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి.
ఓకే.
స్వామి మీ యొక్క అనుగ్రహం కావాలి, నేనేదో చిన్నగా నాకు తోచింది నేను పెట్టుకుంటున్నాను అని. తర్వాత స్వామి యొక్క ముఖ్యమైన మంత్రం ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అంటూ జపం చేయాలి. ఓం ద్రాం, ద్రాం బీజం కదా స్వామికి, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అని చేసుకోవాలి. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, ఆ మంత్రం కానీ ఈ మంత్రం కానీ చేసుకోవచ్చు. అక్కడే కూర్చొని 108 సార్లు చేసుకోవాలి.
రైట్ రైట్.
చేసుకొని తర్వాత మీ గంజిని ప్రసాదంగా స్వీకరించండి.
ఇంటిల్లిపాది కూడా వీలైతే.
ఇంటిల్లపాది ప్రసాదంగా స్వీకరించండి. తర్వాత మీకు ఏదైనా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీగా అనిపిస్తే ఈ ఏదైతే ఈ గంజి పెట్టారో దాన్ని కూడా ఆ ఇంటి నలుమూలలా కూడా మీరు వేసుకోవచ్చు, జల్లొచ్చు.
చల్లచ్చా?
ఎక్కువగా కాదు, కొంచెం.
రైట్, అద్భుతం.
మంత్రజపం అయిన తర్వాత 108 సార్లు చేయాలి మంత్రజపం.
అద్భుతం. ఇలా గురువారం గురువారం చేయండి.
5 గురువారాలు చేయాలి, ప్రతి గురువారం చేయాలి. ఒకటే మాల చేయాలి అని అంటే 10 మాలలు చేస్తే ఇంకా మంచిది, మీకు సమయం ఉంటే. దత్తానుగ్రహం కావాలంటే స్వామి పాదాలు ఎంత చేస్తే అంత. అలా 5 వారాలు చేస్తే చాలా మంచిది. 5 వారాలు 10 మాలలు,
రైట్. 10 మాలలు అంటే 1008 సార్లు అవుతుంది.
1008 సార్లు అవుతుంది.
ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఓం ద్రాం dattatreya నమః చాలా ఈజీగా అయిపోతుంది.
ఓం ద్రాం dattatreya నమః దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర, రెండు కలిపి.
కలిపి రెండు కలిపి చేయమంటున్నారు. రైట్ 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 అక్క.
అది
అయితే దత్తానుగ్రహం ఉంటే ఇక
తిరుగులేదు, ఇక అది ఇది అని ఏం అక్కర్లేదు, ఏ కోరికైనా నెరవేరుతుంది. అయినప్పటికీ దేనికోసం చేయొచ్చు అని అంటే ఏం చెప్తారు ప్రేక్షకులకి?
ముందు దత్తానుగ్రహం దేనికి? నీలోని మార్పు కోసమే.
హ్మ్.
dattatreya స్వామి భక్తులందరూ కూడా పద్మిని ముందు స్వామి కోరుకునేది వాళ్ళలో మార్పు.
హ్మ్. హ్మ్.
నీలో ఇదివరకు అహంకారం ఉంటే అహంకారం తొలుగుతుంది, నీలో ఈర్ష్య ఉంటే ఈర్ష్య పోతుంది, నీ మనసులోని భావనలన్నీ కూడా మారుస్తూ ఉంటారు dattatreya స్వామి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు సంపూర్ణమైన గురు అనుగ్రహం కోసం, గురువు ఉంటే చాలు నాకు, నా జీవితం అంతా బాగుంటుంది, నాకు సరైన మార్గాన్ని చూపిస్తారు గురువు అనుకునే వాళ్ళని తొందరగా అనుగ్రహిస్తారు స్వామి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ధర్మబద్ధమైన కోరికలతో కూడా మీరు పూజించవచ్చు, అవుతాయి.
హ్మ్. హ్మ్.
కానీ అదే పనిగా కోరికలు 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 స్వామిని ఒక వ్యాపారంగా చూడకూడదు మనం.
హ్మ్.
స్వామిని, స్వామి మీ యొక్క చల్లని చూపు, మీ యొక్క అనుగ్రహం మా కుటుంబం మీద పడేలా చేయాలి, మీ పాదస్పర్శ తగిలేలా చేయాలి అనుకుంటే సంపూర్ణమైన దత్త అనుగ్రహం కలుగుతుంది.
అద్భుతం.
అది కూడా అందరికీ జనోద్ధారణ పనులు చేయమంటారు dattatreya స్వామి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నలుగురికి ఉపయోగపడే కార్యక్రమాలు వాళ్ళని తొందరగా అనుగ్రహిస్తారు.
హ్మ్.
గురు ప్రచారం చేసే వాళ్ళకి తొందరగా అనుగ్రహిస్తారు. అలా.
సో ఆడవాళ్ళు మరి చేసుకునేటప్పుడు 5 వారాలు అంటున్నారు కాబట్టి మధ్యలో ఖచ్చితంగా ఒక వారం అడ్డొస్తుంది, పర్వాలేదు కదక్క? నెక్స్ట్ వీక్ చేసుకోవచ్చు.
పర్వాలేదు, నెక్స్ట్ వీక్ మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు.
రైట్. ఒకవేళ అడ్డొచ్చిన రోజు 5th day అయ్యింది అనుకుందాం, 5th day చేసుకోవచ్చా?
ఫిఫ్త్ డే ఇంకెందుకు, నెక్స్ట్ వీక్ చేసేసుకోండి.
వద్దు.
అలా dattatreya స్వామి కాబట్టి.
ఒకవేళ 5th day రైట్, కొంచెం
లేదంటే పసుపు నీళ్ళతో స్నానం చేసి చేయొచ్చు. 2 స్నానాలు చేయాలి.
2 స్నానాలు చేయాలి.
2 స్నానాలు చేసి చేసుకోవచ్చు.
రైట్ రైట్. అయితే ఈశాన్యంలో పెట్టమంటున్నారు కాబట్టి ఇవాళ రేపు మనం చూస్తున్నాం కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఈశాన్యం వైపుకే మెయిన్ డోర్స్ వస్తున్నాయి. కరెక్ట్ గా ఈశాన్యంలోకి వస్తుంది.
అవును, కరెక్ట్.
కొంచెం పక్కకుగా పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
మెయిన్ డోర్ ఉండి పర్వాలేదు.
కానీ ఇంటి లోపలే మెయిన్ డోర్ ఉన్నా అలా డోర్ పక్కకైనా పెట్టుకోవచ్చు, మూలకి,
అఫ్ కోర్స్, రైట్, అఫ్ కోర్స్ లోపల మన ఇంట్లో.
లోపల మూలకి, అది డిస్టర్బెన్స్ లేకుండా.
రైట్. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క. ఖచ్చితంగా ఈ రెమెడీ ఏదైతే ఉందో ఖచ్చితంగా చేసుకుని స్వామి అనుగ్రహాన్ని పొంది, ఇక ఆయన అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే కాబట్టి ఆయన అనుగ్రహాన్ని మన వాళ్ళు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క. కృతజ్ఞతలు.
జై గురుదత్త.
నమస్తే. శ్రీ గురుదత్త.